హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను చిలకల దుంపలతో ఈ విధంగా చేస్తున్నాను. ఒకసారి చూడండి. చిలకల దుంపలు నీట్గా కడుక్కోవాలి. శుభ్రంగా కడుక్కొని ఒక కడాయిలో వేసుకొని, ఇంకొక కడాయిలో గ్యాస్ మీద పెట్టి ఒక చెంబు నీళ్లు పోసి స్టాండ్ పెట్టి ఆ స్టాండ్ పైన పెట్టేసి స్టాండ్ పైన పెట్టేసి ఆవిరికి ఉడికించుకోవాలండి. మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత తీసుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా పక్కన పెట్టేసిన తర్వాత మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత పక్కన కడాయిలో వేసుకొని కొద్దిగా బెల్లం వేసుకొని మూత పెట్టి బెల్లం కరిగిందాక ఉడికించుకోవాలి. ఈ విధంగా కరగాలండి బెల్లం. ఈ చిలకల దుంపలకి బెల్లం బా బాగా పట్టేలాగా కలపాలి. చూడండి ఎలా ఉడుకుతున్నాయో. ఈ విధంగా బెల్లం మొత్తం బాగా పట్టినాక చివరిగా యాలక్కాయల పొడి వేసుకోవాలి. అంతేనండి వీడియో. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇలా చేయండి, చిలకల దుంపలు సూపర్ టేస్ట్గా ఉంటాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్స్ చేయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చాయో. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి.